హాయ్ ఫ్రెండ్స్, Swathi Sisters welcome. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే డే రొటీన్ చేయడానికి ట్రై చేశానండి, చాలా కష్టం. ఈరోజు ఏంటంటే ఇంక వంట పనికి వెళ్ళడం లేదండి, అందుకని డే రొటీన్ బ్లాగ్ షూట్ చేయడానికి అయ్యింది. ఇంక నాకు తెల్లారు లేచి రోజు ఇదే పని అండి. ఇంకా మంచం దులుపుకోవడం, ఇంకా వంట చేసుకోవడం, ఇంకా కొళాయి నీళ్ళు పట్టుకోవడం. ఇంక మాకు మున్సిపల్ ట్యాప్ మంచినీళ్ళది మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ వరకు వస్తుందండి, సెవెన్ థర్టీ వరకు. ఈలోపు మంచినీళ్ళు కూడా పట్టించుకోవాలి, లేదంటే ఇంకా వాటర్ can తెచ్చుకోవడమేనండి. ఇంక ఇలా పక్కది దులిపేసుకొని ఎంత వేస్తారంటే చెత్త, అవేవో బా పాప్ పాప్స్ అంటే అండి, అవి బాంబులు ఏవో తెచ్చి పేల్చుకోవడం మొదలుపెట్టారు. ఇంక ఇల్లు వాకలంతా కూడా ఇసుకరాళ్ళులాగా అవి పేల్చినవి ఉంటాయి కదండి, అదే మొత్తం ఇల్లంతా కూడా. ఇంకా మంచం అంతా కూడా దులిపి ఇంకా బెడ్షీట్ అది వేసి, ఇంకా చూసారా వర్షిని బ్యాగ్ అది ఉతికాము హాస్టల్కి. ఇంకా మళ్ళీ వర్షినికి కూడా ఇంకా ప్యాకింగ్ స్టార్ట్ చేయాలండి. ఇంకొకటి ఒకటి వర్షినికి ఏమైనా తక్కువైనా అది ఇప్పుడే చూసుకొని మళ్ళీ తెచ్చుకోవడానికి అవుతూ ఉంటుందండి. ఇంకా కొంచెం మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఎందుకంటే బోర్ కొట్టకూడదని. ఇంకా ఇలా ఇల్లు గుమ్మం అది తుడిచేసుకుంటే బయటికి ఉన్నది చిన్నదైనా అవన్నీ ఒకటి ఒకటి ఏరుకోవడం పిల్లలతో కదండి, ఇక్కడ అవి అక్కడ అవి పడిచేస్తూ ఉంటారు, అవన్నీ ఏరుకోబడికే సరిపోద్ది. ఇంక ఇది ఇలా అయ్యేసరికి పొయ్యి మీద అన్నం కూర కూడా పెట్టేస్తున్నాను. పొయ్యి మీద ఇవాళ ఏంటంటే క్యారెట్ ఫ్రై స్టార్ట్ చేశానండి, ఇంకా క్యారేజీకి త్వరగా అయిపోద్దని. క్యారెట్ ఫ్రై నేను అందరిలా చేయనండి, డిఫరెన్స్గా చేస్తాను. తిన మా ఆయన గారికి ఏంటంటే ముక్కల్లాగా కానీ క్యారెట్ ఫ్రై చేస్తే అస్సలు తినరండి. ఇలా నేను మిక్సీ కొట్టేసి కసాబసాగా మిక్సీ కొట్టేస్తానండి. మిక్సీ కొట్టడం వల్ల ఏంటంటే అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా సులువుగా ఉంటుంది. ఇంకా అప్పుడు మనకి అన్నం కలుపుకొని తినడానికి కూడా ఇంకా చారు కూడా అది అది కూడా అవసరం లేదండి, అంత బాగా అవుతుంది అన్నమాట. ఇంకా బయట అయితే మటుకు ఇవాళ మార్నింగ్ ఫుల్ వర్షం పడుతుందండి. ఒకరోజు వర్షం, ఒకరోజు ఎండ కింద ఉంది. ఇంక ఇప్పుడు ఈరోజు అయితే మటుకు ఫుల్ వర్షం పడుతుంది. ఆఖరికి ఇప్పుడు ఒక ఒక బింది మంచినీళ్ళు దించానండి, వర్షిని ఏంచి బయట మంచినీళ్ళు పడుతుందండి. నేను ఇంకా గుమ్మం ఇల్లు తుడిచేసాక దానికి బయట వాకలు అది కడుగుతాను అన్నదండి. దానికి నీళ్ళతో ఆడడం అంటే బాగా ఇష్టం. ఇంక చూసారా ట్యాప్ పెట్టుకొని ఇంకా ఇంకో బింది మంచినీళ్ళకి అయితే మటుకు వెళ్ళాలి. ఇంకా ఇది ఇలా అవ్వగానే వర్షిని వాటర్ can కూడా మా ఆయన గారు తెచ్చారు. పెయింటింగ్ ఇంక రోజు ఇప్పుడు అంటే వర్షిని ఉంది కాబట్టి అవుతుందండి. నాకు మార్నింగ్ పూట ఇంక అంతా హడావడి హడావడిగా ఉంటుంది కదండి. ఇంకా మెట్లకి వాటికి ముగ్గులు ఈ పిల్లలు అది చెరిపేస్తున్నారని ఇలా పెయింట్తో టెరాకోటా కలర్స్ కొని నేను ఇంక ఇలా పెయింట్లు వేస్తానండి. ఇలా వేయడం వల్ల చాలా కలగా ఉంది. మొత్తం మేడ మెట్లకి కింద వాకలకి కూడా ఇలాగే పెట్టేసానండి. ఇంకా వర్షిని ఆ ముగ్గుల మీదే ముగ్గులు పెట్టేస్తుంది. ఏంటంటే ఈ పెయింట్ల మీద కానీ ముగ్గులు పెడితే పెయింటింగ్ పొరల కింద ఊడిపోద్దండి, అందువల్ల ఎక్కువ పెట్టకూడదు. ఇంకా వర్షంలోనే వాకలంతా కూడా కడిగేస్తుంది. వద్దమ్మ ఎందుకు నీళ్ళు వేస్ట్, ఆల్రెడీ జల్లు పడుతుందండి. దానికి తడ్డం అంటే ఇష్టం బాగా, అందువల్ల వద్దన్నా సరే అది గొట్టం పెట్టి ఇలా తడుపుతుంది. మాకు ఆ పక్కన పాడుబడ్డ ఇల్లు కనిపిస్తుంది కదండి దిబ్బ, ఆ ఇల్లు మా ఇంటి పక్కన పడిపోయింది దిబ్బండి. అది ఎప్పుడో మా చిన్నప్పటి నుంచి అలాగే ఉందండి. ఆ ఇంటిగల వాళ్ళు అయితే ఇల్లు కట్టుకోవట్లేదు.
ఇది వర్షం పడినప్పుడల్లా కరిగి ఆ ఇసుక అంతా కూడా మా వాకట్లాగా వస్తుంది. ఇంకా నేను అక్కడ చూసారు రాళ్ళు అడ్డు పెడతానండి, దానివల్ల ఇంకా కొంచెం బ్లాక్ ఇదవుతుంది. ఇంక ఇది ఇలా అవగానే వంట పని స్టార్ట్ చేస్తాను. ఇక చూసారు ఇలా పొడవుగా ముక్కలు కోసుకొని క్యారెట్ని మిక్సీ కొట్టేసుకోవాలండి. నా పెద్ద మిక్సీ గిన్నె పాడైపోయింది అనమాట, అందువల్ల చిన్న మిక్సీ గిన్నెలోనే ఒక మూడు ట్రిప్పులకి మిక్సీ కొట్టేసానండి. మిక్సీ కొట్టేసి ఇంకా ఆ తురుమంతా కూడా ఇలా ప్లేట్లోకి తీసేసుకొని ఇంక మనం పొడవుగా ఉల్లిపాయ ముక్కలు చీల్చుకొని ముక్కలు కోసుకొని ఉంచుకోవాలండి. ఇంక ఇందులో కారం అది వేయరండి, ఓన్లీ ఎండుమిరపకాయ పోపులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఈ ఉల్లిపాయ ముక్కలు కలిపి వేసేసుకొని మనకు చూసారు మిక్సీలోని కసబసగా ఎలా వచ్చిందో అలా మాట. అటు మెత్తగా కాదు ఇటు ఆ తురుములా కాదు, అలా మాట. అలా అయితే కలుపుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. ఇంక ఇది ఇలా అయ్యాక నేను ఆల్రెడీ రైస్ పెట్టేసానండి. ఇంకొకసారి స్టవ్ తుడిచేసుకుంటే ఇంకా మనకి స్టవ్ దగ్గర కొంచెం నీట్గా ఉంటుందని స్టవ్ అయితే తుడిచేసుకుంటున్నానండి. ఇంకా రైస్ అయితే కుక్కర్లో పెట్టేశాను, ఎందుకంటే ఇంక క్యారేజీకి టైం అయిపోతుంది కదండి, అందువల్ల. ఇప్పుడు ఏంచి ఇంకా క్యారెట్ ఫ్రైకి మీకు పోపు వేసేస్తున్నానండి. ఇంక మంచినీళ్ళ బిందె కూడా ఖాళీ అయిపోయింది. క్యారెట్ ఫ్రై పొయ్యి మీద పెట్టాక అప్పుడు నేను మంచినీళ్ళ బిందె కోసం ఇంక రోడ్డుకి వెళ్తానండి. అంటే మా కొలాయి కొంచెం రోడ్డు మీద ఉంటుంది. ఇంక ఈ లోపు వర్షం చూసారు ఎలా పడుతుందో, గట్టిగానే పడుతుందండి వర్షం. వర్షం అయితే గొడుగు పెట్టుకొని మరీ ఆడుతుంది. ఇంక నేను పోపు వేసేసి మీకు పోపు వేయడం చూపిస్తున్నాను చూడండి. తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక ఆవాలు, మినపప్పు, జీలకర్ర పోపులు వేసుకొని ఎండుమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి, ఎందుకంటే ఇంక ఇందులో కారం అయితే ఏం వెయ్యము, ఇంక ఎండుమిర్చి కారమే. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇంక ఉల్లిపాయ ముక్కలు పొడవుగా చీలికల కింద కోసుకుంటే మనకి ఫ్రై తింటున్నప్పుడు నోటికి బాగా తగులుతుందండి. అసలు క్యారెట్ ఫ్రై ఇష్టపడలేని వాళ్ళు కూడా ఇలా మీరు ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అసలు మా ఇంట్లో ఫస్ట్లో అయితే అసలు క్యారెట్ ఎవ్వరు ముట్టుకునేవారు కాదండి. నేను ఇలా మెత్తగా తురుములా చేసేయడం వల్ల టేస్ట్కి అన్నంలో కలుపుకోవడానికి కూడా కూరలాగా చాలా బాగా ఇదిగా ఉంటుందండి. అగోండి అలాగా ఉల్లిపాయలు దోరగా వేగిపోయాక కొంచెం సాల్ట్ జల్లి ఇంకా క్యారెట్ కూడా వేసి కొంచెం ఉప్పు జల్లియాలండి. ఉప్పు జల్లేసి మనం మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోద్దండి. ఇంకా దీనికైతే ప్రత్యేకంగా చారు ఇదేం అవసరం, క్యారెట్ రైస్ కింద కలిపియచ్చు. నేను ఇంకైతే తనుకి వర్షినికి అయితే క్యారేజీలకి ఎప్పుడైనా కట్టినా దీన్నే ఇంకా డైరెక్ట్ కలిపేసి కట్టేస్తానండి. ఇంకా మీరు మా ఆయన గారికి కూడా అసలు విడిగా కూర పెడితే తినరండి, కలిపేసే పెట్టేయాలి. ఓన్లీ సాంబార్ ఒకటే విడిగా పెట్టాలి తప్ప ఇలా క్యారెట్ ఫ్రైలు, పులిహార, వామన్నం క్యారేజీకి వాళ్ళ పిల్లలకి ఏదో వండితే అదే తనకి కూడా ఇష్టమండి. కూరల కంటే ఇలాగే ఎక్కువ ఇష్టపడతారు. ఇంకా అందువల్ల నేను ఎక్కువ శాతం ఇంకా క్యారేజీలకి ఇలాగే చేస్తానండి. ఇంక మూత పెట్టి చూసాను, కలర్ బాగా మారింది. ఇంక మారగానే ఇంక మూత పెట్టేసి చక్కగా మగ్గబెట్టేసుకోవాలండి, పచ్చివాసన అంతా పోయేలాగా. ఇంక మనకి ఇందులో కారం అయితే అస్సలు వేయకూడదండి. కారం వేస్తే టేస్ట్ వేరే డిఫరెన్స్గా ఉంటుందండి. నాకు ఎండుమిర్చి కారమే బాగా నచ్చుతుంది. ఇంకా ఇది ఇలా అయ్యాక నేను ఇంక మంచినీళ్ళు పట్టించుకొని ఇంకా స్నానం చేసి కొంచెం దీపం పెట్టేసుకొని షాపుకు బయలుదేరిపోవడమేనండి. ఇంకా ఇది ఇలాగా కంప్లీట్ అయ్యాక మా ఆయన గారికి కూడా క్యారేజీ కట్టేస్తే ఇంక నా పని అయిపోయినట్టే. ఇవాళ వంటకెళ్ళి పని కూడా లేదండి. డాక్టర్ గారు ఏంచి హైదరాబాద్ వెళ్ళారు. ఇంక మిగతా ఇంకోసారి వాళ్ళు నుంచి నేను ఇవాళ వద్దమ్మ రావక్కర్లేదు అన్నారు. అందువల్ల నేను ఏంచి ఇంకా వెళ్ళట్లేదండి. అందులో వర్షం కూడా పడుతుంది కదా, అందువల్ల ఇంక ఇలా ఇల్లంతా శుభ్రం చేసేసరికి ఇంకా చెమటలు, వర్షం పడుతుందని మాటే కానండి ఎంత వేడిగా ఉందో తెలుసండి ఇంట్లో. ఇంకా చెమటలు విపరీతంగా కారేస్తున్నాయండి. ఇంక క్యారేజ్ కట్టడానికి ఒక పది నిమిషాలు నేను మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేశానండి.
బయట ఎంత వర్షం పడుతుందండి, అయినా సరే చూసారా చెమటలు ఎలా కారిపోతున్నాయో, అలా ఉంటుంది. ఒక్క గడి ఇల్లు తుడిచిన ఇల్లు తుడిచిన ఒక ఐదు నిమిషాల్లో ఇంత చెమట మాట, అంత వేడిగా ఉంది అసలు. ఇంక ఉదయం లేచి ఇదేనండి నాది రొటీను. ఇంక ఇల్లు గుమ్మం తుడుచుకోవడం, మా ఆయన గారు కూడా నాకు బాగా హెల్ప్ చేస్తారు. పాప ఉంది కాబట్టి కొంచెం పాప హెల్ప్ చేస్తుందండి. ఉదయాన్నే ఇంక రైస్ పెట్టేసుకొని ఏదో కూర వండేసుకొని ఇంకా అన్నీ ఇంక ఇల్లంతా కూడా ఉదయాన్నే క్లీన్ చేసుకోకపోతే మటుకు ఇంకా రాత్రి వచ్చే వరకు కూడా ఇల్లు అలాగే ఉంటుందండి. ఏదైనా సరే ఇల్లు నైట్ టైమే క్లీన్ చేసుకోవడానికి అవుతుందండి. ఇంకా అస్సలు ఇంకా ఆ తర్వాత ఇంక మధ్యాహ్నం వచ్చానా, భోంచేసానా, ఒక ఐదు నిమిషాలు ఒక గంట జారబడ్డానా, ఇంక వెళ్ళిపోయినా అన్నట్టే ఉంటాను. కానీ ఇంక ఇల్లు ఏమీ క్లీన్ చేయడానికి అవ్వదండి. ఇదిగో ఇప్పుడు కొంచెం సేపు మోటార్ కూడా వేసి నీళ్ళు పట్టేయాలి, ట్యాంకీ నింపేయాలి. ఎందుకంటే కరెంట్ ఉండదు కదండి, కరెంటు ఏ టైంకి ఎలా ఉంటుందో చెప్పలేము. అందువల్ల మోటార్ ఒకటి వేసేయాలి. మోటార్ కూడా వేసాను. ఇంకెందుకంటే ఇలా మాట్లాడుతున్నప్పుడు వేసిపోతే మళ్ళీ మర్చిపోతానండి. డేలో మాకు ఇది సబ్మెరీన్ మోటార్, అందువల్ల ఒక్క పది నిమిషాలు వేస్తే చాలండి, ట్యాంకీ ఫుల్ అయిపోతుంది. ఇంకా ఇప్పుడు ఏం చేయాలంటే రైస్ అయిపోయింది, ఫ్రై కూడా అయిపోయింది. ఇంక ఇతను క్యారేజీ కట్టేయాలి. ఇతను క్యారేజీ కట్టేసి ఇంక మేము స్నానం చేసి తయారైపోయి షాప్కి వెళ్ళిపోవడమేనండి. ఓకేనా? డే రొటీను షూట్ చేయడానికి చూస్తాను కానండి, చాలా కష్టం నాకు. మార్నింగ్ పూట అంత పరుగుల పందెం కింద ఉంటుంది. అందువల్ల డే రొటీన్ అయితే చాలా కష్టంగా తీయాల్సి వస్తుందండి. ఇవాళ మటుకు కొంచెం బయటికి వెళ్ళలేదు, మా డాక్టర్ గారు హైదరాబాద్ వెళ్ళారన్నమాట. ఇవాళ వంట పనికి వెళ్ళలేదు. అందువల్ల నేను కొంచెం ధీమాగా మీకు మార్నింగ్ రొటీన్ వీడియో షూట్ చేయగలిగాను. అసలు లేదంటే అసలు మార్నింగ్ రొటీన్ అయితే షూట్ చేయడానికే అవ్వదండి నాకు. ఇంకా అగోండి వర్షిని ఏంచి బయట వాకలు కడుగుతుంది. ఇప్పుడు తుడిచిన తొక్కు తీసేసి ఇంకా వాకలు కడిగేసి ముగ్గెడుతుంది. వర్షం పడినా సరే అది ముగ్గెట్టియాలంట. కొన్ని వాకలంతా వద్దమ్మా మెట్లకైనా పెట్టు అంటే మెట్లు కడుగుతుందండి. దానికి నీళ్ళతో ఆడి పనులంటే బాగా ఇష్టం అండి. తనుకు కానీ ఇద్దరికి కానీ నీళ్ళతో ఆడడం అంటే చాలా ఇష్టం. అదిగోండి ముగ్గు పెడుతుంది. ఓకేనా? హాయ్ చెప్పు యశు, ఎక్కడికి వెళ్తున్నారు మీరు? మౌలి బ్యాగ్ తీసి ముందు జర్కిన్ వేసుకోవాలి.
బ్యాగ్ తడిసిపోతుంది.
ఆహా వేసుకో. ఆహా అలా వేయాలా? అప్పుడు అలా కాదు. ఈ స్టైల్ బాగుందని ఇది. అంటే బ్యాగ్ తడుస్తుందని బ్యాగ్కి నీకు కలిపి వేసుకుంటున్నావా?
మళ్ళీ కాళ్ళు ఎందుకు కడుగుతున్నావు? బాయ్ చెప్పు,
బాయ్. బాయ్.
ఇటు తిరిగి చెప్పండి ఇద్దరు.
తను ఆల్రెడీ ప్రైవేట్కి వెళ్ళిపోయాడండి. ఇంకా మౌలిక, యశు కూడా ప్రైవేట్కి వెళ్ళిపోతున్నారు. ఇంక ఇది ఎలా అయ్యాక అమ్మ, నేను షాప్కి వెళ్ళిపోయానండి. షాప్కి వెళ్ళాక అమ్మ కొంచెం ఇంట్లో పాత సామాన్లు ఉన్నాయంటే షాప్కి వెళ్ళి మార్చేద్దాం అన్నదండి. ఇంకా పాత సామాన్లు అన్నీ కూడా రెండు మూటలు అయ్యాయి. ఇంకా మొన్న శాంతి కూడా తీసుకొచ్చిందండి. అవి కొంచెం మా ఇంట్లో ఉన్నవి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నవి ఒక మూడు మూటలు అయ్యాయండి. అవి పట్టుకెళ్ళి మార్చేసి అగోండి అమ్మ చూస్తుంది కదా, అలాంటి క్యాన్లు ఒక రెండు క్యాన్లు తీసుకున్నామండి. ఎందుకంటే ఏమైనా వండుకున్నవి అవి పెట్టుకోవడానికి అయితే ప్లాస్టిక్ డబ్బాలు అయితే అదొక రకమైన స్మెల్ వచ్చేస్తుందండి. ఇంకా అందువల్ల ఇలా స్టీల్ క్యాన్లు అయితే దేనికైనా ఉపయోగపడతాయని ఇంక ఈ టైప్ తీసుకున్నాము. అది మీకు ఇత్తడి పళ్ళాలు ఒక రెండు తీసుకున్నామండి, చెల్లికి ఒకటి నాకు ఒకటిని. అదిగోండి అమ్మ మూటలోకి వేస్తుంది కదా, రెండు మూటలు అమ్మ తెచ్చినవే. ఇంకా అవి అలా వేసాక నేను కొంచెం అలా షూట్ చేశానండి. అంటే కొత్తగా వీడియోస్ తీయడం కదండి, అవి కొంచెం షైగా ఫీల్ అవుతూ బయట బయటికి వెళ్ళిన చోట అయితే మటుకు ఫ్రీగా వీడియోలు తీయలేకపోతున్నాను. ఇంకేదో అలా కొంచెం మీకు క్లిప్స్ యాడ్ చేశాను అనమాట. ఇంక ఇది ఇలా అయ్యాక లంచ్ బాక్సులు చూసామండి. ఆ లంచ్ బాక్సులు కూడా ఎలా ఉన్నాయంటే అయితే కొంచెం మూతలు లూజు లేదా ఇలా టైట్గా అనిపిస్తున్నాయి. ఇంకా పాత బాక్సులే బాగున్నాయండి. ఇంక అందువల్ల ఇంకా లంచ్ బాక్సులు అయితే తీసుకోలేదు. ఇంకా చూడడం అయితే మటుకు అన్నీ చూసాము. ఇంకా అన్నీ తీ మా అమ్మ ఎప్పుడైనా సామాన్లు మార్చినప్పుడు చెల్లికి నాకు ఏంటంటే కావాలో అన్నీ తీసుకుంటుందండి. ఇంక ఇది ఇలా అయ్యాక స్టీల్ సామాన్లు, ఇత్తడి సామాన్లు ఇక్కడ ఈ షాప్లో మారుస్తామండి. మా అనకాపల్లిలో శ్రీనివాస షాప్ అని ఉంటుందండి. మేము ఇక్కడ మార్చాక ఇంకా మేము రెండు క్యాన్లును రెండు ఇత్తడి పళ్ళాలు తీసుకున్నాము. ఇంక మాకు పాత సామాన్లకి రేటు కట్టించి ఇంకా మిగతాది ఎంత అమౌంట్ అది వేసి ఇంకా కంప్లీట్ చేసామండి. అగోండి చూసారు అవన్నీ క్యారేజీ బాక్సులు అవన్నీ కూడా చాలా బాగా బాగున్నాయండి. కానీ ఇంకా ఎన్ని కొన్నానండి వీళ్ళతో ఎలా అయిపోతుందంటే ట్రిప్ ట్రిప్కి కూడా ఒకసారి మా ఇంకా మా అబ్బాయి అయితే పర్లేదండి, మా ఆయన గారు అయితే మరీ దారుణం. పట్టుకెళ్ళిన క్యారేజీ రిటర్న్ తేరండి. మళ్ళీ అదేం షోరూంలో వదిలేస్తారు, మర్చిపోయాను అని అంటారు. మళ్ళీ ఇంకో రోజు పట్టుకెళ్తారు. అలా మూడు రోజులు నాలుగు రోజులు బాక్సులు అక్కడే వదిలేస్తారండి. అందువల్ల ఇతనికే ఎక్కువ బాక్సులు పడతాయండి. ఇంక ఇది ఇలా అయ్యాక చాలా రకాల డబ్బాలు, చాలామంది గిఫ్ట్ ఐటమ్స్. నాకు ఈ బాక్స్ అయితే బాగా నచ్చిందండి. చేతిలో పట్టుకున్నాను కదా రెండు కప్పుల బాక్స్, అదైతే మటుకు చాలా బాగుందండి. చక్కగా కోడిగుడ్డు షేప్లో ఉండి కింద అన్నానికి పైన కూరకి కలిపి ఇచ్చాడండి. తనుకు తీసుకుందాం అనుకున్నాము. అమ్మ అన్నది ఇప్పుడు ప్రస్తుతానికి వద్దులేమ్మా, నెక్స్ట్ టైం వద్దాము, ఇంకా స్కూల్స్ పెట్టలేదు కదా, స్కూల్స్ పెట్టి లోపల వచ్చి తీసుకుందాము అని అన్నదండి. ఇంకా సరే అని ఇంకా బయలుదేరిపోయామండి. ఇంక ఇది ఇలా అయ్యాక కొంచెం బజార్ పని అంతా కూడా చూసుకున్నాము. ఇంకా బజార్ పని కొంచెం అమ్మ ఆయిల్ ఇవన్నీ చూసుకొని ఇంకా అవన్నీ కొనుక్కొని మళ్ళీ షాప్ దగ్గరికి వచ్చేసామండి. శాంతి క్యాన్ శాంతికి పేర్లు రాయించామండి. ఎందుకంటే చాలాసార్లు మా వస్తువులు క్యాన్లు మారిపోతున్నాయండి పేర్లు రాయించక. ఇంక ఈసారి అయితే మటుకు అమ్మ పేరు రాయించామండి, దానివల్ల మారిపోకుండా ఉంటాయి కదా.
అందువల్ల క్యాన్లకి పేర్లు రాయించేసి ఇంకా షాప్ నుంచి అయితే మటుకు బయలుదేరి వచ్చామండి. ఇంక స్కూటీ మీదే తీసుకెళ్తానండి అమ్మని ఎక్కడికైనా. ఇంకెందుకంటే మాకు ఇక్కడ రిక్షాలు అది బాగా ఎక్కువ అడుగుతారు. ఇంక ఇక్కడ అయితే లేటెస్ట్ మోడల్స్ బోల్డ్ రకాల క్యాన్లు ఇవన్నీ చాలా ఉన్నాయండి. ఇంకా అక్కడి నుంచి వచ్చాక ఇంకా కొంచెం సిల్వర్ సామాన్లు ఉండిపోయింది. సిల్వర్ సామాన్లు కూడా కొంచెం మార్చేసాము. మార్చేసి ఇంకా బిర్యానీ గిన్నె అయితే రెండు కేజీలు బిర్యానీ వండడానికి అయితే గిన్నె లేదండి. అయితే బాగా పెద్దది ఉందండి, లేదా కొంచెం చిన్నది ఉంది. దానివల్ల మా ఇంకా మా తెలుసు కదండి మాకు అందరికీ మా అందరం దగ్గరగా ఉండడం వల్ల కొంచెం ఏది వండుకున్నా మేము అందరం కలిపి వండుకుంటాం. అందువల్ల మినిమం కేజీ కేజీన్నర వండితేనే కానీ మాకు ఎవరికి సరిపోదండి. అందువల్ల రెండు కేజీలు గిన్నె తీసుకుందామని మళ్ళీ సిల్వర్ సామాన్ల షాప్కి వెళ్ళాము. అక్కడైతే మటుకు బాగా రష్గా ఉంది, అందువల్ల ఎక్కువ షూట్ చేయలేకపోయాను. ఇంకా రెండు కేజీలు బిర్యానీ గిన్నెకి అయితే మూత నా దగ్గర ఉందండి. అందువల్ల బిర్యానీ గిన్నె తీసుకొని ఇంకా షాప్ నుంచి బయలుదేరి వచ్చేసామండి. ఇంక ఈ బ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీ అందరికీ కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మా ఛానల్ కానీ నచ్చితే కొంచెం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.